శుభే లగ్నే సాహుదాన శుభో ముహూర్తస్తతో లక్ష్మీనారాయణాయ నమాం ప్రదత్తతి. ఓం
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునాం.
ఆగండి, తొందరపాటు పనికిరాదు. ఇది శుభముహూర్తమని ఎవరు నిర్ణయించారు? ఇది దోషకాలం. కొద్ది క్షణాలాగితే దివ్యమైన ముహూర్తం వస్తుంది.
ఏమిటి స్వామి, తమరెవరు?
<laughs> భవిష్యద్వాడిగా పేరుగాంచిన త్రికాలవేత్త, దైవజ్ఞ, మహామహోపాధ్యాయ మత్తేవ శాస్త్రి పేరు వినలేదా మీరు? <laughs> నేనే.
ఓహో,
మహారాజా వారింట వివాహం జరుగుతున్నదని తెలుసుకుని సమయం శుభప్రదం కాదే అని పరుగు పరుగునా వారింపవచ్చాను. దైవానుకూలం వల్ల ఇంకా ముడిపడలేదు. ఆ సంతోషం.
ఏమిటి, నేను పెట్టిన ముహూర్తాన్నే ఆక్షేపిస్తున్నారా?
<laughs> శాంతించండి, ఇక పైన మీకే తెలుస్తుంది. ఆ వధువు మెడలో ధగధగ మెరిసే ఆ హారం వరుడు తెచ్చినది కదూ?
అవును స్వామి, అది మహిమ గల హారం. ఆహారమే మా అమ్మాయిని రక్షించింది.
ఓహో, అది తెచ్చాడు గనక అతనితో మీరు వివాహం జరిపిస్తున్నారు. వరుడా, ఆ హారం తేగలిగిన వాడు మహావీరుడై ఉండాలి. నీవు చూస్తే వికలాంగుళ్లాగున్నావే, అది నీకు ఎలా సాధ్యమైందా అని నా అనుమానం. ఏం మహారాజా, అంతే కదా? నేను అడిగిన దాంట్లో తప్పేమీ లేదు కదా?
నిజమే, ఈ దివ్యహారం తేగలిగిన వాడు సూర్యుడై ఉండాలి. అది నువ్వెలా తేగలిగా?
అది
ఏ సందర్భములోనైనను నీవెవరివో చెప్పి నీ నిజస్వరూపము వివరించినా ఆ హారము నేలబడినా హారము యొక్క శక్తి నశించి నిర్జీవమైపోవుగాక.
<laughs> చూశారా మహారాజా, తడబడుతున్నాడు. నా ఉద్దేశంలో ఈ హారాన్ని సంపాదించింది ఇతను కాదు. ఇతనికి ఎవరైనా ఇచ్చి ఉండాలి, లేదా అతని దగ్గర నుంచి ఇతను తస్కరించి ఉండాలి.
తస్కరించవలసిన అవసరం నాకు లేదు. నేనే ఈ హారాన్ని సాధించాను.
లేదు, నువ్వు రాకుమార్తెను వివాహం చేసుకోవాలని ఈ పథకం వేశావు. మహారాజా, నేను చెప్తున్నాను వినండి. ఈ హారాన్ని సంపాదించినది విజయ్ అనే మహాశూరుడు. నువ్వు అక్రమం చేసి ఆ మహావీరుని మోసం చేసి ఈ హారాన్ని తెచ్చావని నేను అంటున్నాను. దీనికి నీ సమాధానం ఏమిటి? శుభప్రదంగా పెళ్లిపీటల మీద ఉన్నావు. నీ చేతిలో ఉన్న మాంగళ్యం మీద ప్రమాణం చేసి చెప్పు, ఈ హారాన్ని సంపాదించినది విజయా కాదా?
అవును, విజయ్.
విజయ్, నా విజయ్, నా విజయ్ ఈ హారం సంపాదించింది. అయితే ఎక్కడ ఎక్కడ నా విజయ్?
అలా అడగండి, నిలదీసి అడగండి వధువు గారు.
చెప్పు, అతన్ని ఏం చేశావు? నా విజయ్ ఎక్కడున్నాడు? అతన్ని ఏం చేశావు?
నాన్న, నాన్న, వీడెవడో వంచకుడు, దుర్మార్గుడు. నా విజయాన్ని అంతం చేసి ఈ హారాన్ని దొంగిలించాడు. నన్ను వివాహం చేసుకుని అర్ధరాజ్యం ఏలాలని పథకం వేశాడు.
నేను మోసగాన్ని కాదు రాకుమారి, నన్ను నమ్మండి.
నా విజయం లేకపోయిన తర్వాత నాకు ఈ హారం ఎందుకు, నా ప్రాణం ఎందుకు?
రాకుమారి, ఆ హారాన్ని మాత్రం తీయకండి.
వదులు,
నా మాట వినండి రాకుమారి, నా హారాన్ని మాత్రం తీయకండి రాకుమారి, నా మాట వినండి, ఆ హారాన్ని మాత్రం తీయకండి రాకుమారి.
వదులు.
అమ్మా, పద్మ!
హే నేత, ఆనతి ప్రకారము వధువు బలి వధువు.
కొమ్ము జిత్తు, కోటి బుద్ధుల కొండవు,
అంబా అంబా.
వాసికము కట్టి బలి తప్పించుకొన దూతువా భామామణి. పౌర్ణమి వచ్చు వరకు ఈ పట్టినిక్కడే పట్టి ఉంచవలే, భద్రతాగారములో బంధించవలే, కంటికి రెప్పవలే కాపాడవలే.
మాపో విజయ్, నన్ను క్షమించు. నిన్ను అపార్థం చేసుకుని హింసించాం, దండించాం. అయినా నువ్వు నా కూతురు కోసం పడరాని పాట్లు పడి ఇంత మహత్తరమైన త్యాగం చేశావు. నిన్ను ఏ విధంగా అభినందించగలను నాయన? ఈ రూపంలో ఉన్న నువ్వే విజయమని మాకు ఏమాత్రం స్ఫురించినా ఈ అనర్థం జరిగి ఉండేది కాదు. ఏం చేయగలం, అంతా విధివ్రాత.
మహారాజా, ఆందోళన పడకండి. నేను వెంటనే ఆ Bhairava ద్వీపానికి బయలుదేరుతాను. ఎలాగైనా వచ్చే పౌర్ణమిలోగా నా పద్మని రక్షించుకుంటాను. ఇక నాకు సెలవీయండి.